లలిత సహస్రనామ స్తోత్ర పారాయణం పఠిస్తే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ఆధ్యాత్మికురాలు ఎరుకుల సత్యవతి, తణుకు మంజుల తెలిపారు. వారాహి నవరాత్రుల్లో భాగంగా సోమవారం గోదావరిఖని కళ్యాణ్ నగర్లో ఇందారపు సునీత శంకర్ గృహంలో లలిత సహస్రనామ స్తోత్ర పారాయణం నిర్వహించారు. అమ్మవారిని అలంకరించి పూజలు చేశారు. అనంతరం మహిళలందరూ కలిసి లలిత పారాయణ స్తోత్రాలు పఠించారు. అమ్మవారికి నైవేద్యాలు సమర్పించారు. ఈ సందర్భంగా సత్యవతి, మంజుల మాట్లాడారు. శ్రీ లలిత సహస్రనామ స్తోత్ర పారాయణం అనేది లలితాదేవిని స్తుతిస్తూ చేసే ఒక పవిత్రమైన పారాయణం అని తెలిపారు. దీనిని చదవడం వల్ల లలితాదేవి అనుగ్రహం లభిస్తుందని, కోరికలు నెరవేరుతాయని సూచించారు.
ఈశ్వరి సంకల్పమే జనించే మణి దీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్య వారు మణి చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదలు సర్వేశ్వరి గతి శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసికాలు పురుషార్థాలు మణిదీపానికి మహానిధులు 14 లోకాలన్నింటిపైన మణిదీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు కొలువయ్యింది సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచనిధులు లక్షల లక్షల లావణ్యాలు లయకారిణివి నీ నామములు ఎన్నెన్నో లెక్కింపుట మాతరమౌనా. ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి.
అందరికీ నమస్కారం. మనము ఇక్కడ అందరూ మహిళలు ఒకచోట చేరి ఆషాఢ మాసం అంటే చాలా పవిత్రమైన, అమ్మవారికి చాలా ఇష్టమైన రోజులు కాబట్టి అందులో ఈ ఆషాఢ మాసం 30 రోజుల్లో వారాహి నవరాత్రులుగా పరిగణింపబడే ఈ 9 రోజులు చాలా పరమ పవిత్రమైనవి కాబట్టి ఈ నవరాత్రులను పురస్కరించుకుని మేము లలితా త్రిపుర సుందరి పారాయణం అందరిలో మహిళలో భక్తి భావన తీసుకురావాలన్న ఉద్దేశంతో మాకు ఒక సందర్భం కావాలి కాబట్టి వారాహి నవరాత్రులను పురస్కరించుకొని మేము లలితా త్రిపుర సుందరి పారాయణం చేస్తున్నాము. 9 రోజుల నుంచి, అంటే ఇప్పుడు 5వ రోజు, ఇది మొదటి నుంచి సాగుతుంది. 9 రోజులు ఇలాగే సాగుతుంది. ఈ పారాయణం చేసి మేమంతా ఒక యూనిటీగా చాటుకొని అమ్మవారిని కొలిచి మా భక్తిని తెలియజేసుకొని మేము ఇక్కడ పారాయణం చేస్తున్నాము.